నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Subhas Sharma గారు. గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చేతబళ్ళు నిజంగా చేతబళ్ళు అనేవి ఉంటాయా?
హ్మ్. హ్మ్.
ఉంటే చేతబళ్ళు చే చేసిన వారికి, అంటే వీళ్ళు చేతబడి చేశారు వీళ్ళకి అంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి మనకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి, దానికి ఏమన్నా పరిహారం ఉంటుందా అనేది కొంచెం క్లియర్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి.
హ్మ్.
ఇది అందరికీ ఉన్న డౌట్.
చాలా మంచి ప్రశ్నమ్మా. చ అంటే హ్మ్, అందరికీ కాదు, చాలా మందికి ఉంటూ ఉంటాయి. అంటే ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్‌లో ఇవి నమ్మడమే చాలా కష్టం. నిజంగా ఇప్పుడున్నటువంటి కాలం చాలామంది ఏమంటారంటే, ఇవి నిజంగా ఉంటాయా? ఇవన్నీ నమ్మకూడదు. ఇవన్నీ కూడా అవాస్తవాలని చెప్పేసి కొట్టిపడేసే వాళ్ళు చాలామందుంటారు. నిజానికి black magic అంటే అర్థం ఏంటంటే మీరన్నట్టుగా దానికి అనేక రకాల పేర్లున్నాయి. అనేక పేర్లతో దాన్ని అనేక కోణాల వైపు విస్తరించారు. మీరన్నట్టుగా చాతబడులంటారు, బాణామతులంటారు, చిల్లంగులంటారు, black magic చేశారు అని అంటారు, క్షుద్ర ప్రయోగం చేశారు అని అంటూ ఉంటారు.
అంటే అవును గురు.
ఇలా అనేక రకాల పేర్లు. కానీ అవన్నీ ఒక దగ్గర చేరిస్తే ఏంటంటే మనిషి అబ్నార్మల్‌గా బిహేవ్ చేస్తున్నాడన్నటువంటి సంకేతమే ఈ black magic అని అంటూ ఉంటాం. ఎగ్జాంపుల్‌గా చెప్తానమ్మా. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక భార్యాభర్తలు కానివ్వండి, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చాలా నార్మల్‌గా కొన్ని రోజుల పాటు అతడు చూస్తే అతని బిహేవియర్ ఏంటో మనకు అర్థమైపోతుంది. అదే కొన్ని రోజుల తర్వాత అతని బిహేవియర్‌లో ఏదో మార్పొచ్చేసింది. పిచ్చి పిచ్చిగా ప్రవర్తన చేస్తున్నాడు. తనలో తానే మాట్లాడుకుంటున్నాడు. లేదా ఆహ్, తల్లిదండ్రులంటే పడట్లేదు. అయిన వాళ్ళ మీద శత్రుత్వం చూపిస్తున్నాడు. లేనిపోని మాటలు అంటున్నాడు. ఒక అబ్నార్మల్‌గా బిహేవ్ చేస్తున్నాడు. అయిన వాళ్ళతో దూరముగా ఉంటున్నాడు. చీకట్లో ఉంటున్నాడు అన్నదానికి కొన్ని సంకేతాలు ఉంటూ ఉంటాయి. అలాగే పౌర్ణమి, అమావాస్య ఈ తిథులు వచ్చాయి అనంటే గనక ఆ వ్యక్తి అబ్నార్మల్‌గా బిహేవ్ చేస్తుండు. కొట్టడము, తిట్టడము, రక్కడము, లేదు అనంటే ఎవరినైనా హింసించడము ఇలాంటివి.
అంటే ఎందుకు ఆ పౌర్ణమి అమావాస్య రోజే వాళ్ళు అలా బిహేవ్ చేయడానికి కారణము?
ఆ ఎవరైతే black magic అనేటటువంటిది చేస్తారో ఆ పౌర్ణమి, అమావాస్య వచ్చినప్పుడు బాడీలో అనేక రకాలైనటువంటి ఆహ్, చంచలమైనటువంటి విధానాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి, అమావాస్య ఎలాగైతే సముద్రానికి ఆటుపోట్లు ఎలాగైతే పెంచుతుందో, మానవ శరీరంలో కూడా పౌర్ణమి, అమావాస్య యొక్క తత్వాలు మనిషి మీద కూడా అదే రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. ఎగ్జాంపుల్‌గా పౌర్ణమి వచ్చిందనుకోండి, చంద్రమా మనసోజాతః అంటే ఏంటి? చంద్రుడు మనస్సుకి కారకుడు. కాబట్టి పౌర్ణమి వచ్చిందంటే మనస్సు గాని, ఆలోచనలు గాని, బుద్ధి గాని అసలు ఏం చేస్తున్నామో కూడా తెలియదు. అంతెందుకండి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో తెలీదు అని అనుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే నేను అబ్నార్మల్‌గా బిహేవ్ చేశాను. కొంతసేపటి తర్వాత నేనా ఇవన్నీ చేసిందని మనలోని మనమే అనుకుంటూ ఉంటాం. అంటే ఇవన్నీ ఏంటి అంటే అంటే మన సైన్స్ భాషలో చెప్పాలంటే మైండ్ కంట్రోలింగ్. అలాగే మన సైన్స్ భాషలో చెప్పాలంటే ఒక వ్యక్తిని మనం కంట్రోల్లో, మన ఆధీనంలో పెట్టుకున్నాము అనేటటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి భాషలో చెప్పాలంటే. అయితే ఇవన్నీ ఎందుకు వెళ్ళాయి అని అంటే గనక దీని మూలం తెలుసుకోవాలి. పూర్వకాలంలో ఏంటి అంటే ఒక బలవంతుణ్ణి ఎదుర్కోవడానికి మనకు శక్తి లేనప్పుడు ఆ బలవంతుణ్ణి అతని వల్ల మనకి ఏదైనా నష్టం జరిగింది, అతని వల్ల మనకు అన్యాయం జరిగింది, అతని వల్ల మనకు బాధ కలిగింది, అతని వల్ల మనం ఏదైనా నష్టపోయాము అని అనుకున్నప్పుడు అతన్ని ఎదిరించే శక్తి మన దగ్గర లేదు. లేదు అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము? ఆ ఇతని దగ్గరికి వెళితే ఇతని యొక్క ఏదో ఒక ప్రయోగం ద్వారానో, మంత్రశక్తి ద్వారానో, దేని ద్వారానో అతన్ని మనం నష్టపరచాలి, లేదా అతన్ని చంపేయాలి, లేదా అతన్ని ఏదో రకంగా నాశనం చేయాలి అనేటటువంటి విధానం నుంచి వెళ్ళినటువంటివే ఈ శక్తులన్నీ కూడా. అప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఇతన్ని ఎలాగైనా మనం చేతబడి చేయాలి, అతని శరీరం మొత్తము బక్క చిక్కిపోవడం కానీ, అతని రూపురేఖలు మారిపోవడం కానీ ఇలాంటివి చేయడం ఒక పద్ధతి. అలాగే అతని శరీరంలో అబ్నార్మల్గా బిహేవ్ చేయడానికి ఒక పద్ధతి. ఇలా ఈ యొక్క విధానాల్లో అనేక పద్ధతులు ఉంటాయి.
అంటే నిజంగా చేతబడి చేసి చంపగలిగే అంత శక్తి వాళ్ళకు ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, లేవు అనేటటువంటి ఆస్కారమే లేదు. అంతెందుకండి, ఒక మనిషి యొక్క వాడినటువంటి వస్తువులు కానివ్వండి, అతని ఫోటో, అతని వస్త్రము, లేదా అతను వాడినటువంటి ఏదైనా వస్తువులు తీసుకొని వెళ్ళి కూడా ఇప్పటికీ కూడా చేసేటటువంటి విధానాలు శాస్త్రం నందు చాలా ఉన్నాయి, చేసేటటువంటి వారు కూడా ఉన్నారు.
అంటే మనకి ఈ హెయిర్ అంటే వెంట్రుకలు ఒకటే వాడతారని విన్నాం మనం.
అవును, లేదు అంటే దీంట్లో ఎట్లా ఉంటుందంటే మంత్ర ప్రయోగం ఉంటుంది, యంత్ర ప్రయోగం ఉంటుంది, క్షుద్ర ప్రయోగం, మూడు రకాల పద్ధతులు ఉంటాయి మనకు తెలిసింది. కానీ దీని అంతర్గతాన్ని మూలంలోకి వెళితే అనేక రకాలైనటువంటి పద్ధతులు ఉంటాయి. కేవలం దీంతోనే కాదు, మనము ఒక వ్యక్తి ఇక్కడ కూర్చొని ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తిని కూడా మన కంట్రోల్లోకి, మన ఆధీనంలోకి తెచ్చుకునేటటువంటి విధానాలు కూడా మంత్రశక్తికి ఉంటాయి. అలాగే తంత్రశక్తి అంటే అర్థం ఏంటి అంటే అతని వస్తువులను తీసుకొని ఈ వ్యక్తికి మనం ప్రత్యేకంగా ఈ వ్యక్తికి మనం మైండ్ డైవర్ట్ చేయాలి, ఇతను పిచ్చి పట్టే వాళ్ళ చేయాలి, అసలు ఈ సమాజంలో ఇతను బ్రతకకూడదని చెప్పి చేసేటటువంటి లక్షణాలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. అంతెందుకండి, భార్య వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఉంది. ఆ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో వాళ్ళిద్దరు చాలా అన్యోన్యంగా ఉన్నారు.
అవును.
ఒకానొక సందర్భంలో వాళ్ళిద్దరికీ ఏదో రకమైనటువంటి వైరం ఏర్పడింది అనుకోండి, లేదు భార్యను చూస్తే భర్త కోపం వస్తుంది, లేదా భర్తకు చూస్తే భార్య కోపం వస్తుంది, వాళ్ళిద్దరికి ఒకరినొకరు పడతలేదు అంటే అప్పటి వరకు అన్యోన్యంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఒక్కసారిగా విడిపోయారంటే because వాళ్ళ మీద ఏదో ఒక ప్రయోగం జరిగింది అని అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఆ ప్రయోగం చేసే వాళ్ళు ఎవరు ఉంటారు? మన బంధువులు, మన ఇంట్లో ఉన్న వాళ్ళు, మనకు తెలిసినటువంటి వాళ్ళు, లేదు అంటే అయిన వాళ్ళు, వీళ్ళే చేస్తారు. బయట వాళ్ళు ఎవ్వరూ కూడా చెయ్యరు. ఎందుకంటే అవి ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం నుంచి అవన్నీ పుట్టుకొస్తాయి. పుట్టుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తిని ఎలాగైనా నాశనం చేయాలి, లేదా అతని దగ్గర నుంచి ఏదన్నా ఒకటి తీసుకోవాలి, అతని డబ్బు దోచుకోవాలా, లేదా అతను నా వశం కావాలా, ఇలాంటి అసూయ, ద్వేషం నుండి ఇవన్నీ పుట్టుకొని వస్తాయి. కానీ ఇవి జరిగినప్పుడు మాత్రం మనిషి అబ్నార్మల్గా బిహేవ్ చేస్తారు. అంతెందుకండి, ఒకవేళ అవి జరిగినాయి అని తెలుసుకోవడానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. ఒకవేళ ఎవరి మనిషి మీద అలాంటివి జరిగింది అంటే వెంట్రుకలు ఊడిపోతూ ఉంటాయి, అలాగే శరీరం అంతా కూడా నల్లబడిపోతూ ఉంటుంది, అలాగే శరీరం అంటే దృఢంగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఒక వంద కిలోలు బరువు లేపేటటువంటి వ్యక్తి కూడా ఒక పది కిలోలు కూడా బరువు లేపలేడు. అలాగే శరీరం అంతా కూడా బక్క చిక్కిపోతూ ఉంటుంది, అస్థిపంజరంలా మారిపోతూ ఉంటుంది. అందంగా ఉన్నటువంటి వ్యక్తి కూడా అందవికారంగా మారిపోతూ ఉంటాడు. అలాగే చే ఏదైనా పని చేస్తున్నాడంటే ఆ పనిలో నిమగ్నం ఏమీ ఉండదు. ఆలోచనలు ఎటో వైపు వెళ్తాయి, చెడు వైపు వెళ్తూ ఉంటాయి. ఎప్పుడు తనలో తానే మాట్లా ఇలా అనేక సంకేతాలు దీంట్లో ఇమిడీకృతమై ఉంటాయి.
అంటే ఈ చేతబడి చేస్తారు కదా, వాళ్ళని ఎన్ని రోజులలో చంపే అవకాశం ఉంటుంది?
ఉమ్.
చనిపోవచ్చు అతను, స్పాట్లో ఉంటుందా?
అది ఆయా ప్రయో అయితే దీంట్లో ఎట్లా ఉంటుందంటే ఆయా ప్రయోగాల వల్ల ఏం ప్రయోగం జరిగింది, ఎలాంటి ప్రయోగం జరిగింది అని తెలుసుకుంటే దాని యొక్క బిహేవ్ చెప్పవచ్చు. ఎందుకంటే దీంట్లో అనేక రకాలు ఉంటాయమ్మా. ఇప్పుడు మనిషిని లేవకుండా చేయడం ఒక పద్ధతి, మనిషి పని చేస్తున్నా కానీ మైండ్ డైవర్ట్ చేయడం ఒక పద్ధతి, లేదా ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారు అతని నుంచి దూరం అయిపోవాలి అనేటటువంటి పద్ధతులు, ఇలా అనేక రకాల పద్ధతులు ఉంటూ ఉంటాయి. దాంట్లో వాళ్ళకి ఏదైతే జరిగిందో అది జాతకాన్ని బేస్ చేసుకొని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా మీరు గమనించండి, ఈ సమస్త చరాచర సృష్టిలో ఏ జీవి పుట్టినా ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుడుతుంది, పన్నెండు రాసుల్లోనే పుడుతుంది.
అవును.
అలాగే ఈ యొక్క నక్షత్రాలు రాసులను బట్టే మనము మనిషి యొక్క జీవితాన్ని అంచనా వేసుకుంటాం. అసలు ఈ మనిషి యొక్క భవిష్యత్తు ఏంటి, ఎంతవరకు ఇతనికి మంచి జరుగుతుంది, ఎంతవరకు చెడు జరుగుతుంది, ఇతని లైఫ్ స్పాన్ ఏంటి, ఇవన్నీ కూడా జాతకంలో తెలుస్తాయి. కాబట్టి ఆ జాతకాన్ని పరిశీలిస్తే అతని మీద ప్రయోగం జరిగిందా లేదా. అయ్యా మాకు జాతకం లేదు, మాకు అసలు ఏమీ లేదు, మా పుట్టినటువంటి వాళ్ళు ఏమీ రాయలేదు అంటే మరి ఎలా తెలుసుకోవడం అని కూడా చాలామందికి డౌట్ ఉండవచ్చు.
అవును అవును.
అయితే దానికి ఏంటంటే అష్టమంగళ ప్రశ్న అని చెప్పేసి ఒక జ్యోతిష్యం ఉంటుంది. దాన్ని అష్టమంగళ ప్రశ్న జ్యోతిష్యము అంటుంటాం. ఆ వ్యక్తి ఎవరైతే ఆ దాంతో బాధపడుతున్నారా లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఆ విషయంలో బాధపడుతున్నారా అలాంటి వాళ్ళు వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న ఆధారంగా చేసుకుని ఏ సమయంలో ప్రశ్న అడిగారు, ఏ లగ్నంలో ప్రశ్న అడిగారు, ఆ ప్రశ్నాశాస్త్రాన్ని పట్టుకొని వాళ్ళకు సమాధానం చెప్పేటటువంటి పద్ధతులు కొన్ని ఉన్నాయి. Because అవన్నీ కూడా జాతకాన్ని బేస్ చేసుకొని వాళ్ళు అడిగేటటువంటి ప్రాబ్లమ్ని బేస్ చేసుకొని సమాధానం చెప్పడం అయితే ఉంటుంది.
ఇంకొకటి గురుగారు, ఇప్పుడు అతనికి చేతబడి చేశారు కదా, చేసిన వ్యక్తికి తెలిసింది ఆయనకి, దానికి పరిహారం
అవును అవును. పరిహారం అనేటివి అనేక రకాలుగా ఉన్నాయి. మనం దానికి క్షుద్ర ప్రయోగాలు ఉంటాయి, మంత్ర ప్రయోగాలు ఉంటాయి, తంత్ర ప్రయోగాలు ఉంటాయి, యంత్ర ప్రయోగాలు ఉంటాయి. అంటే అవి చేసిన తర్వాత ఏ రకంగా దానికి నిర్మూలన చేయాలి, ఏ రకంగా ఆ ప్రయోగం తీసి చాలామంది కొంతమంది మందులు పెడుతూ ఉంటారు, మరుగు మందులు అని అంటాను. అంటే ఒక వ్యక్తి మనం చెప్పినట్టు వినడానికి అతను తినేటటువంటి ఫుడ్లో కానీ తను తినేటటువంటి ఆహార పదార్థాలను మరుగు మందు పెట్టారు అని అంటూ ఉంటారు.
అవును గురుగారు.
దానికి ఏ రకంగా పరిహారం చేసుకోవాలనేది ఒక రకమైన పద్ధతి ఉంటుంది. లేదా ఒక వ్యక్తి మీద మంత్ర ప్రయోగం జరిగింది, మనం చెప్పినట్టు వినట్లేదు, అంతెందుకు తల్లిదండ్రులే ఉన్నారు, ఇన్ని రోజులు నా కొడుకు నేను చెప్పినట్టు వినేవాడండి, ఇప్పుడు అస్సలు నేను చెప్పిన మాట వినట్లేదు, చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయాడు, చెడు వ్యసనాలకు బానిస అయిపోయాడు అనేటటువంటి చెప్పేటటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. ఇలా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని బేస్ చేసుకొని మనం పరిష్కారాలు చెప్పడం ఉంటుంది. అన్నిటికీ ఒకే పరిష్కారం పనికిరాదు. Because ఆ ప్రాబ్లమ్ని బట్టి మనం పరిష్కారం అనేటువంటి తెలియజేస్తామమ్మా.
చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.